ఉపాధ్యాయులు మరియు మండల ఎంఈఓ గారు, తర్వాత మండల తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, ఇంకా ఎంపీఓ గారు, ఇతరత్ర మండల అధికారులు, తర్వాత సోదరులు ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, కాంప్లెక్స్ ఉపాధ్యాయులు, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధ్యాయ బృందానికి అందరికి కూడా పూర్వ ప్రముఖులకు, ఇక్కడ వచ్చినటువంటి వారికి అందరికి నా యొక్క నమస్కారం. తర్వాత విద్యార్థి విద్యార్థులకు కూడా నా యొక్క ఆశీర్వాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని బడిబాట కార్యక్రమం, ఎవరు కూడా పిల్లలు ఇంటి వద్ద ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా స్కూల్కి వచ్చి చదువుకోవాలి అని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరు చదువుకుంటేనే మన కుటుంబాలు బాగుపడతాయి, తర్వాత మన ఊరు బాగుపడతాయి, రాష్ట్రం, దేశం బాగుపడుతుంది. అట్లాంటి దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ కార్యం చేపట్టడం జరిగింది. ఇక ఈరోజు పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడి ఎన్నో ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్ లెవెల్లో చాలా వచ్చేసినాయి. అట్లాంటి స్కూళ్ళ మీద మోజుతోనే చాలామంది ప్రైవేటు స్కూళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ నిజంగా ఈరోజు నేను మీ అందరికి ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు కూడా అభినందిస్తున్నా. ఈరోజు కేవలం 5 మంది విద్యార్థులే ప్రైవేట్ పాఠశాలకు పోతూ ఉన్నారు. ఎవరు అందరినీ డ్రాప్అవుట్స్ కాకుండా అందరు ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నందుకు మీకు అందరికీ అభినందిస్తా ఉన్నానని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా ప్రైవేటు స్కూల్ ఏవైతే ఉన్నాయో పెద్ద కార్పొరేట్ స్కూల్స్ ఒకటి వదిలిపెట్టి మామూలు ఎక్కడ చూసినా ప్రైవేట్ స్కూల్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. అట్లాంటి దగ్గర వాళ్ళు లాభాపేక్షతోనే ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుందని క్వాలిఫైడ్ టీచర్స్ పెట్టుకోకుండా ఓన్లీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళను, డిగ్రీ పాస్ అయిన వాళ్ళనే వాళ్ళు టీచర్లకు అపాయింట్మెంట్ చేసుకొని విద్య బోధిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే స్టాండర్డ్ ఇక్కడ టెట్ పాస్ అయ్యి, డిఎస్సి పాస్ అయ్యి అటువంటి ఉపాధ్యాయుల్ని నియమించడం జరుగుతుంది. కాబట్టి వారు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ఈరోజు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వాలలో కొంచెం విద్య నిర్లక్ష్యానికి గురైంది. విద్య మీద ఎవరు కూడా గత ప్రభుత్వాలు ఫోకస్ చేయలేదు. మీరు చూసిన ఎన్నో అవకతవకలు జరిగినాయి. ఒక కొత్త స్కూల్ కూడా కొత్తగా స్టార్ట్ చేయలేదు. తర్వాత ఒక్క ఉపాధ్యాయ పోస్టును కూడా భర్తీ చేయలేదు. మళ్ళీ తర్వాత ఎక్కడ చూసినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అది కూడా చాలా నిరుద్యోగులకు నిరాశ ఎదురైంది. ఎన్నో వేకెన్సీలు ఉన్నా కూడా, వారి ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా నోటిఫికేషన్లు రాలేదు. తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తే కూడా దాంట్లో పేపర్ లీకేజీలు అని అవన్నీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఇవన్నీ మీకు అందరికీ తెలిసిందే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్ట్రీమ్ లైన్ చేసి మొత్తం విద్యా వ్యవస్థనే ప్రక్షాళన చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దీన్ని మొత్తం ఇంప్రూవ్ చేయాలి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి. దాంట్లో భాగంగా మీరు చూస్తూ ఉన్నారు, మౌలిక సదుపాయాలకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. స్కూల్లో ఎక్కడెక్కడ బాలికలకు టాయిలెట్స్ లేవు, తర్వాత తాగే నీటి వ్యవస్థ లేదు, చిన్న చిన్న రిపేర్లు ఏమన్నా ఉంటే డిజిటల్ తరగతుల గురించి కరెంట్ సప్లై ఉండాలని చెప్పేసి కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని మౌలిక సదుపాయాల గురించి అన్ని విధాలు ఇంకేమైనా తక్కువ ఉంటే కూడా ఇంకా ముందు ముందు ప్రభుత్వం చిత్తశుద్ధితోనే వారికి అవసరమైన ఫండ్స్ కూడా ఇస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదొకటే కాకుండా పాఠ్యాంశాలు, పాఠ్య పుస్తకాలు కూడా మీరు చూసిన గతంలో కొంచెం అల్లరి చేయొద్దు, అల్లరి చేస్తే చదువు రాదు, నిశ్శబ్దంగా ఉంటే చదువు మంచిగా వస్తుంది. అయితే మా ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత గతంలో ఒక నెల నెల 15 రోజులు అయితే కూడా పాఠ్య పుస్తకాలు రాకుండే, డ్రెస్సులు రాకుండే. ఇప్పుడు చాలా శ్రద్ధతోని ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ ద్వారా పర్సువేషన్ ద్వారా డ్రెస్సులు కుట్టడానికి ఇచ్చి డ్రెస్సులు ఫస్ట్ రోజే రావాలని చెప్పేసి, తర్వాత పుస్తకాలు కూడా ఎప్పుడో ప్రింట్ అయిపోయినాయి. పుస్తకాలు ప్రింట్ అయిపోయి కూడా స్కూళ్ళు రీఓపెనింగ్ రోజే పుస్తకాలు అందియాలి పిల్లలకి అని చెప్పేసి చిత్తశుద్ధితోనే ప్రింటింగ్ చేసి పాఠ్య పుస్తకాలు అందివ్వడం జరుగుతుంది. నోట్ బుక్స్ మీరు చూస్తా, నోట్ బుక్స్ కూడా మీరు చూసిన చాలా స్టాండర్డ్గా ఉన్నాయి నోట్ బుక్స్. అసలు మేము చదువుకున్నప్పుడు అప్పుడు ఒక ఆటానకు ఒక కాపీ ఉంటుండే, 25 పైసలు 50 పైసలకు ఒక 200 పేజీల నోట్బుక్ వస్తుండే. కానీ ఈరోజు ఎంత స్టాండర్డ్గా ఇస్తున్నారు మీకు అందరికీ అని అంటే చాలా ఫ్రీగా ఇస్తున్నారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నోట్బుక్స్ కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. అదొకటే కాకుండా పిల్లలు డ్రాప్ అవుట్ కావద్దని మీరు ఎంతోమంది మీరు చూసినప్పుడు 10వ తరగతి చదవాలంటే నారాయణ ఖేడ్కి వస్తేనే అప్పుడు హెచ్ఎస్సి ఉండే, అందరు నారాయణ ఖేడ్కి వచ్చి నడుచుకుంటా వానలా ఎండలా నడుచుకుంటూ వచ్చి చదవాలి, 10వ తరగతి పాస్ కావాలి అంటే రావాలంటే చదువు నేర్వాలంటే నారాయణ ఖేడ్కి వస్తుండే. గ్రామాలకి వెళ్ళి అప్పుడు ఇన్న రోడ్డు సౌకర్యం కూడా లేదు, బస్సులు లేవు, ఏం లేవు. కానీ అప్పుడు చదువుకున్న వాళ్ళు నిజంగా గ్రేట్. ఎందుకంటే విద్య మీద ఇంట్రెస్ట్తోని పోయి చదివించిండ్రు అప్పుడు. ఈరోజు స్కూల్లో ఇక్కడ ఉంటే కూడా తల్లిదండ్రులు పిల్లలకు పని చెప్పి సరిగా చదివించలేకపోతున్నారు కొంతమందికి. కాబట్టి మీరు ఎవరు డ్రాప్ అవుట్స్ ఉండకూడదు.
కొంతమంది 6వ తరగతి 7వ తరగతి అయిపోగానే మళ్ళీ 8వ తరగతి ఎందుకు పోవాలి నారాయణఖేడ్కు, ఇక్కడనే ఉంటే ఇక్కడ ఉంటే చదువుదాం లేకుంటే లేదు అని చెప్పేసి కొంతమంది చదువు ఆపేయడం జరుగుతూ ఉంది. అట్లా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పిన సారు అప్గ్రేడేషన్ గురించి పెట్టిన 5 కిలోమీటర్ల దూరం ఉండాలి అని అంటే కంగ్టి స్కూల్ ఉంది, హై స్కూలు 5 కిలోమీటర్ల దూరం లేదు కాబట్టి దీనికి అప్గ్రేడేషన్ రాలేదు. నిజంగా 230 మంది స్ట్రెంత్ ఈరోజు ఇంత మెయింటైన్ చేస్తున్నారంటే అది ఉపాధ్యాయుల కృషికి నిదర్శనం అని చెప్పి చెప్పక తప్పదు. తర్వాత నలుగురే ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పింది. ఎన్నో స్కూల్లో నేను చూసిన 73 మంది పిల్లలు ఉంటే 7 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. 130 మంది అట్లుంటే ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. మీ దగ్గర ఇంతమంది 220 230 మంది ఉంటే కూడా నలుగురు ఉపాధ్యాయులతోనే మీరు ఇంత నెట్టుకొస్తా ఉన్నారు, ఇన్ని విద్యా బోధన చేస్తున్నారంటే నిజంగా మీకు హ్యాట్సాప్, మీకు అందరికీ అభినందిస్తా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నా. ఇప్పుడు ఇంకా పోస్టులు ఏదైతే హయ్యర్ ప్రైమరీ స్కూల్కు మనకు పోస్టులు చాలా వెకెట్ ఉన్నాయని చెప్పడం జరిగింది కిఫాయత్ అలీ సార్ గారు. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం. ఇప్పుడు కొత్తగా అపాయింట్ రిక్రూట్మెంట్ అవుతా ఉన్నది మనకు. నిజంగా దురదృష్టకరం, మనం అందరూ మన తెలంగాణ మనం తెచ్చుకున్నాం, మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని సాధించుకున్నాం మనం. అట్లాంటి దాంట్లో విద్యను వెనుకబడేసుకున్నాం మనము, నిరుద్యోగ సమస్య పెంచుకున్నామని అంటే చాలా సిగ్గుచేటు మనకు. ఇన్ని పోస్టులు ఒక్కసారి కూడా డిఎస్సి పడలేదు. ఇన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఇప్పుడు నాకు చూపించారు ఒక్కొక్క దగ్గర 53 పోస్టులు, ఇప్పుడు కంగ్టి మండల్లో 53 మంది వేకెన్సీలు.